అందరికీ నమస్కారం. సాహితీ కౌముది ఛానల్కి స్వాగతం. దశావతారాలలో శ్రీకృష్ణావతారం పరిపూర్ణమైన అవతారం. బాలకృష్ణుని చిలిపి చేష్టలు, ముద్దు మాటలు, అలుక తెప్పించని అల్లరి ఇవన్నీ మానవ మాతృల్నే కాకుండా దేవతలను సైతం పరవశుల్ని చేశాయి. మరి ఇలాంటి సమయంలో వైకుంఠం ఖాళీ అయిపోయింది. శ్రీ మహావిష్ణువు శ్రీకృష్ణావతార స్వీకరణ కోసం భూలోకానికి వచ్చేశారు. మరి ఇతర దేవతలందరికీ కూడా ఒక నాయకుడు లేని లోటు తెలుస్తోంది. ఏదైనా ఒక అవసరం వచ్చినా, ఒక సలహా కావాల్సి వచ్చినా, ఒక సూచన అవసరమైనా, ఏదైనా ఒక విషయాన్ని, ఒక సందేహాన్ని నివృత్తి చేసుకుందాం అనుకున్నా వైకుంఠంలో స్వామి లేరు. మరి ఎవరిని అడగాలి? భూలోకంలో ఉన్న శ్రీకృష్ణ పరమాత్మను అడగాలి. ఎప్పుడు అడగాలి అని అంటే వాళ్ళంతా కూడా ఒక సమయాన్ని ఎంచుకుని ఆ సమయంలో శ్రీకృష్ణ పరమాత్మను కలవడానికి వచ్చేవారట దేవతలంతా కూడా. ఎప్పుడు వచ్చేవారు, ఎలా కలిసేవారు అన్నది లీలాశుకుల వారు శ్రీకృష్ణ కర్ణామృతంలో ఒక శ్లోక రూపంలో ఇలా చెప్పారు. శమ్భో స్వాగతమాస్యతాం ఇత ఇతో వామేన పద్మాసనా క్రౌంచారే కుశలం సుఖం సురపతే విత్తేశ నో దృశ్యసే ఇత్థం స్వప్నగతస్య కైటభజితః శ్రుత్వా యశోదా గిరః కిం కిం బాలక జల్పసీతి రచితం థూథూకృతం పాతునః. అందరూ దేవతలందరూ ఎప్పుడు కలిసేవారట? చిన్ని కృష్ణుడు నిద్రపోయిన తర్వాత నిద్రలో కలలో వచ్చి కలిసేవారట. ఈ కలలో తనని కలవడానికి వచ్చిన దేవతలందరితో కూడా శ్రీకృష్ణ పరమాత్మ మాట్లాడుతూ ఉండేవాడు. ఏం మాట్లాడుతున్నాడు బాలకృష్ణుడు అనంటే, శమ్భో స్వాగతమాస్యతాం ఇత ఇతో వామేన పద్మాసన. ఓ పరమశివ వచ్చావా, స్వాగతం నీకు, దా వచ్చి కూర్చో అని అంటున్నట్ట పరమశివుడిని. అలాగే పద్మాసన, ఓ బ్రహ్మ, వామేన ఇలా రా, నా పక్కకురా, ఎడంవైపు వచ్చి కూర్చో నువ్వు అని బ్రహ్మగారితో మాట్లాడుతున్నట్ట. శమ్భో స్వాగతమాస్యతాం ఇత ఇతో వామేన పద్మాసన క్రౌంచారే కుశలం, కుమారస్వామి కుశలమేనా, అంతా బాగున్నారు కదా అని కుమారస్వామిని అడుగుతున్నట్ట. క్రౌంచారే కుశలం సుఖం సురపతే, సురపతే ఓ ఇంద్ర, సుఖం సుఖముగా ఉన్నావా, అంతా చక్కదిద్దుతున్నావా, అంతా బాగానే నడుస్తోంది కదా, నీ ఇంద్ర పదవికి ఎవరూ ఎసరు పెట్టడం లేదు కదా, నీకు ఏ బెంగ లేదు కదా, ఏ భయం లేదు కదా అని సురపతి అంటే ఇంద్రుణ్ణి అడుగుతున్నట్ట. సుఖం సురపతే విత్తేశ నో దృశ్యసే. విత్త ఈశ ధనమునకు అధిపతి కుబేరుడు, కుబేరుడు వచ్చాడట. కుబేరుణ్ణి విత్తేశ నో దృశ్యసే, ఏంటి ఈ మధ్యన రావడం మానేసావు, పెద్దగా కనిపించటం లేదు అని అడుగుతున్నట్ట బాలకృష్ణుడు.
విత్తేశ నోదృశ్యసే. ఇలా కలలో తనను కలవడానికి వచ్చిన దేవతలందరితోనూ మాట్లాడుతూ వాళ్ళు అడిగిన దానికి ఈయన సమాధానం చెప్తూ ఉంటే తల్లి యశోదాదేవికి ఈ మాటలన్నీ కలవరింతల్లా అనిపించేవి. అనిపించి భయపడేది, బాగా భయపడి పిల్లవాడికి దిష్టి తగిలిందేమో, ఏదో జరిగింది, పాపం మనం దిష్టి తీయాలి, లేకపోతే పిల్లవాడు ఇబ్బంది పడుతున్నాడు, సరిగా నిద్రపోలేకపోతున్నాడు అని తల్లి హృదయం తల్లడిల్లేదిట. తల్లడిల్లి ఆమె ఏం చేసేది అంటే, ఇత్థం స్వప్నగతస్య కైటభజితః శ్రుత్వా యశోదా గిరః. ఇలా నిద్రలో దేవతలతో మాట్లాడుతూ మాట్లాడే ఈ మాటలు ఏవైతే ఉన్నాయో ఆ మాటలను యశోదాదేవి శ్రుత్వా విని ఏం చేసేదట అంటే, కిం కిం బాలక జల్పసీతి రచితం థూథూకృతం పాతునః. అయ్యో అబ్బాయి ఏంటి కలవరిస్తున్నావు అని తను కలవరపడుతూ పిల్లవాడికి దిష్టి తగిలింది అని దృష్టి దోషం లేకుండా ఉండడం కోసం దిష్టి తీసి, మనం దిష్టి తీసిన తర్వాత థూథూ అని అంటాం కదా, అలా కిం కిం బాలక జల్పసీతి, నాయనా ఏమిటేమిటో మాట్లాడేస్తున్నావు, ఏం మాట్లాడుతున్నావో అని అనుకుంటూ థూథూకృతం పాతునః అంటే ఆ దృష్టి దోషాన్ని తీయడం కోసం ఆ దిష్టిని తీసేసి చివర్లో థూథూ అని అందట యశోదాదేవి. అలాంటి దృష్టి దోషాన్ని పోగొట్టడం కోసం యశోదాదేవి తీసినటువంటి దిష్టి ఏదైతే ఉందో ఆ దిష్టి సమయంలో ఆవిడ చేసిన థూథూ అనే థూత్కారములు ఏవైతే ఉన్నాయో అవి మనల్ని రక్షించుగాక అని లీలాశుకుల వారు చమత్కరించిన శ్లోకం. ఈ శ్లోకంలో బాలకృష్ణుని యొక్క మాటలు అలాగే యశోదాదేవి యొక్క దిష్టి ఈ రెండూ కూడా సర్వజగత్తును కాపాడాలి, మమ్మల్ని రక్షించాలి అని లీలాశుకుల వారు అందించినటువంటి శ్లోకరత్నం ఇది. శ్లోకం మరొకసారి. శమ్భో స్వాగతమాస్యతాం ఇత ఇతో వామేన పద్మాసనా క్రౌంచారే కుశలం సుఖం సురపతే విత్తేశ నో దృశ్యసే. ఇత్థం స్వప్నగతస్య కైటభజితః శ్రుత్వా యశోదా గిరః కిం కిం బాలక జల్పసీతి రచితం థూథూకృతం పాతునః. శ్లోకం కనుక నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. సాహితీ కౌముది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని సాహిత్యాంశాలతో మీ ముందుకు రావడానికి ప్రోత్సాహాన్ని అందించండి.